ఆయన పుడటం వల్ల మన జీవితంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, ఇది నీకు అర్థమైతే క్రిస్మస్ 25th కాదు, నీకు డైలీ క్రిస్మస్ అయింది. గట్టిగా చెప్పలు కొడదాం. ఈ 25th Christmas అని ఈరోజు మనం క్యాండిల్స్ అని, ఇవన్నీ కేకులని, ఈరోజు బెలూన్స్ అని, ఈరోజు అంత కొత్త బట్టలని, క్రిస్మస్ క్రిస్మస్ అని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కానీ నీకు దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు పుట్టాడు, పుడుతున్న ద్వారా ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, ఇది నీకు అర్థమైతే ప్రతి రోజు నీ క్రిస్మస్. హల్లెలూయా. రోజు క్రిస్మస్, రోజు క్రిస్మస్, అది నీకు అర్థమైతే. హల్లెలూయా. కానీ దేవుడి చిత్తం ఏంటంటే ఈ ఒక్కరోజే కాదు, మనము ప్రతిరోజు సంతోషంగా ఉండాలి, ప్రతిరోజు మనం ఆనందంగా ఉండాలి. మన కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఒంటరితనంలో, శోధనలో, నిందల్లో, అవమానాల్లో, దరిద్రములు అన్నిట్లో కూడా నీ గనక దేవుడు నడిపింపు అర్థమైతే నువ్వు ప్రతిరోజు ఆ పరిస్థితుల్లో క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మనం వాక్యంలోకి వెళ్దాం. ఈ వాక్యం నీ గుండెల్లో పెట్టుకొని నీ హృదయాన్ని ఒక్కసారి సరిగ్గా దేవుడి వైపు తిప్పి ఆయన సమర్పించుకోగలిగితే ఈ రోజు నుంచి ప్రతిరోజు నువ్వు క్రిస్మస్ అనుభవించబోతున్నావు. హల్లెలూయా. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. నేను చదువుతున్నా చూడండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, జాగ్రత్త వినండి, పేదలకు బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును, నలిగిన వారిని విడిపించుటకు. హల్లెలూయా. ఇక్కడ 4 చూస్తున్నాం. మొదటిది ఏంటంటే పేదవాళ్ళకి సువార్త, రెండవదిగా చెరలో ఉన్న వారికి విడుదల, మూడవది గుడ్డి వారికి చూపు, నాలుగోదిగా నలిగిన వారికి విడిపించటం. హల్లెలూయా. అసలు మనము ఎందుకు పేదవాళ్ళం అయిపోతాం? అసలు ఎందుకు మనం పేదవాళ్ళగా మారిపోతాం? అంటే నిన్ను దేవుడు పేదవాడుగా పుట్టించాడా? ఈ భూమి మీద నువ్వు పేదరికం అనుభవించాలని పుట్టించాడా? ఎందుకు నువ్వు పేదవాడుగా అయిపోతున్నావు ఈ లోకంలో? దేవుడు ఈ భూమి మీద ప్రతి మనిషిని గొప్పవాడు కావాలనే పుట్టిస్తాడు. హల్లెలూయా. మనం ఈ లోకంలో గొప్పవాళ్ళం అవ్వాలనే మన తల్లి గర్భములో దేవుడు తయారు చేసి పంపిస్తాడు. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత మన జీవితంలో మనం రాను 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 కొంతమంది ఏమో కోటేశ్వర్లుగా అయిపోతారు, కొంతమంది గొప్పవారు అయిపోతారు, కోట్లకు అధిపతులు, కొంతమంది తినటానికి తిండి లేకుండా పేదరికంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎక్కడ పొరపాటు అంటారు? ఆ పేదరికం దేవుడిచ్చాడా? ఆ ధనం దేవుడిచ్చాడా? హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఇది నీకు అర్థమైతే నువ్వు అంచెలు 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 దేవుడి కోసం లెగుస్తావు, నువ్వు బాగుపడతావు, 10 మందిని బాగుపరుస్తావు. నిన్ను దేవుడు పుట్టించింది పేదవాడిగా ఉండటం కోసం కాదు. నిన్ను దేవుడు ఈ భూమి మీదకి పంపించింది నువ్వు చేతులు జాపుకుంటూ బతకటం కోసం కాదు.
ఈ లోకములో నువ్వు 10 మందికి పెట్టే స్థాయికి రావాలనే దేవుడు నిన్ను జన్మింపు చేశాడు. నువ్వు 10 మందికి ఆదుకునే స్థాయిలో ఉండాలనే, నాలుగు దిక్కులు నువ్వు వర్ధిల్లాలనే దేవుడు నీ తల్లి గర్భంలో నిన్ను తయారు చేశాడు. నాలుగు దిక్కులు నువ్వు సౌఖ్యము, క్షేమము, ఆశీర్వాదము, ఐశ్వర్యం చేత నింపబడాలనే దేవుడు నిన్ను తల్లి గర్భములో తయారు చేశాడు. ఆదాముని దేవుడు తయారు చేసినప్పుడు ఆదాముని భూమిని వేలటం కోసం, భూమిని పరిపాలించడం కోసం, భూమిలో ఐశ్వర్యము, ఘనత, ఖ్యాతి తను అనుభవించాలని, తనకి ఏ అధికారం ఉందో, తనకి ఏ యొక్క ఆధిక్యత ఉందో ఆ ఆధిక్యత ఆదాముకు ఉండాలని ఉద్దేశంతో దేవుడు ఆదామును తయారు చేశాడు. కానీ చివరికి ఆదాము ఎట్లా అయిపోయాడంటే ఈ భూమికి బానిస అయిపోయాడు, ఈ భూమిలో ఉన్న సాతానికి బానిస అయిపోయాడు. చివరికి ఐశ్వర్యవంతుడిగా దేవుడు కుమారుడాయన, తన పోలికలో నిర్మించబడిన వాడాయన. ఆదామును చూస్తే దేవుణ్ణి చూసినట్టే. కనపడని దేవుడు కనపడే రూపం ఏంటంటే ఆదాము. గట్టిగా చెప్పలు కొడదాం. ఆ అదృశ్యమైన దేవుడు తన రూపాన్ని ఒక మట్టిని తీసుకొని ఆ మట్టికి రెండు కళ్ళు, ముక్కు, నోరు, ఇది షేప్ అంతా తయారు చేసి, ఆ షేప్ ఎవరిదంటే ఆయనదే, తయారు చేసి ఆదామని పేరు పెట్టి భూమి మీద, అంటే దేవుడు ఆయన ఆదాముని దేవుడు తయారు చేసి చివరికి ఆదాము బానిస అయిపోయాడు, దరిద్రుడైపోయాడు. ఆయన జీవితకాలం అంతా శాపగ్రస్తుడిగా బతికాడు. ఎందుకు ఈరోజు నీ జీవితంలో ఎందుకు నష్టపోతున్నావు? ఎందుకు నీ జీవితంలో ఓడిపోతున్నావు? ఎందుకు నీ జీవితంలో చేతులు డబ్బులు మిగలట్లేదు? ఎందుకు నువ్వు ఆరోగ్యంగా ఉండలేకపోతున్నావు? ఎందుకు క్షేమంగా ఉండలేకపోతున్నావు అంటే నిన్ను సాతాను బంధించి పెట్టాడు. హల్లెలూయా. నిన్ను సాతాను బంధించాడు. ఎలా బంధించాడంటే నీ పాపం అడ్డం పెట్టే, నీ అవిధేయత అడ్డం పెట్టి, నీ పొరపాట్లు అడ్డం పెట్టి, నువ్వు తెలిసి తెలిసి చేసిన కొన్ని తప్పుల్ని ఆసరాగా తీసుకొని నీ మాటల ద్వారా, నీ చూపుల ద్వారా, నీ క్రియల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఎక్కడో దేవుడికి వ్యతిరేకంగా నువ్వు చేసిన దాన్ని ఆసరాగా తీసుకొని నీ మీద వాడు పెత్తనం చేస్తూ నీ జీవితాన్ని శాసిస్తూ వాడి కంట్రోల్లో నీ తెచ్చేసుకున్నాడు. వాడు చెప్పినట్టు నీ జీవితం అయిపోతుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వే కాదు, మనందరం కూడా వాడికి బానిసలం అయిపోయాము. అయితే ఈ బానిసత్వం నుంచి, ఈ సాతాను సంఖ్యల నుంచి నువ్వు నేను విమోచించేవాడాలని దేవుడే మనిషిగా వచ్చాడు. గట్టిగా చెప్పులు కొడదాం. దేవుడే ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఆయన చేసిన పని ఏంటంటే, ఎవరైతే సాతాను చేత బంధించబడ్డారో, ఎవరైతే సాతాను చేత పూర్తిగా నాశనం అయిపోయారో, చూడండి, సాతాను చేతుల్లో పడితే ఏమైందంటే అన్ని దిక్కులు, ఇక్కడ చూడండి నాలుగు మనం చూస్తున్నాం, నాలుగు భాగాలు చూస్తున్నాం. మొదటిది ఏంటంటే పేదరికం, రెండవది బంధించబడతాం. చెరసాలంటే అన్ని విధాలుగా బంధించబడతాం. అంటే పాపపరంగా, మానసికంగా, శారీరకంగా అన్ని కోణాలను బంధించబడతాం. హల్లెలూయా. నాలుగు విధాలుగా సాతాను బంధించటం. ఆ యొక్క ఊబి నుంచి నిన్ను లేవనెత్తడం కోసం దేవుడే ఈ భూమి మీదకి వచ్చాడు. మీరు గమనించండి, యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టిన తర్వాత అసలు దేవుడు ఎట్లా ఉంటాడో ప్రపంచానికి తెలిసింది. గట్టిగా చెప్పలు కొడదాం. అప్పుడు దాకా దేవుడు ఎట్లుంటాడో దేవుడికి తెలియదు. పాత నిబంధనలు మనం చూసుకున్నట్లయితే దేవుడిని ఎవరు చూడలా. మోషే అంటాడు, నిన్ను చూడాలి దేవుడా అంటే అంటాడు, నన్ను చూస్తే నువ్వు బతకలేవు. చెయ్యి ఇట్లా అడ్డం పెట్టి ఆయన దాటి వెళ్ళిపోతాడు. దాటి వెళ్ళిపోతున్నప్పుడు వెనక భాగాన్ని చూస్తాడు. వెనక భాగాన్ని చూసే మోషే గడగడగడ వణుకిపోతాడు. అంటే పాత నిబంధనలో ఎవ్వరు కూడా దేవుడిని చూడలేకపోయారు. హల్లెలూయా, చూడలేకపోయారు. అయితే ఆ దేవుడు ఏం చేశాడంటే ఈ భూమి మీదకి యేసయ్య రూపంలో నీ రూపం నా రూపం ధరించి వచ్చి మనందరికి కనబడ్డాడు. గట్టిగా చెప్పులు కొడదాం. మనందరికి కనబడ్డాడు. అంతకుముందు దేవుణ్ణి ఎట్ట వెంబడించాలో మనకు తెలియదు. అంతకుముందు దేవుణ్ణి ఎట్ట అనుసరించాలో మనకు తెలియదు. అంతకుముందు మనం ఏం చేయాలో మనకు అర్థమయ్యేది కాదు. పాత నిబంధనలో ఆజ్ఞలు ఎట్లా పాటించాలో అర్థమయ్యేది కాదు మనకి. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఈ భూమి మీదకి వచ్చి ఆజ్ఞలన్నీ తను చేస్తూ తను పాటిస్తూ మనకు చెప్పాడు. హల్లెలూయా. మీరు గమనించుకున్నట్టు నాలుగు సువార్తల్లో మూడు సువార్తల్లో గమనించుకున్నట్లయితే ఆయన ఏది చెప్పాడో అది చేశాడు. హల్లెలూయా. అంటే అందరికి అర్థమైపోయింది, అందరికీ అర్థమైపోయింది. ఏమర్థమైందంటే, ఓహో, దేవుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళాలంటే ఇట్లానా ఇట్లానా అని ఆయన చెప్పటమే కాదు, ఏది బోధించాడో అది చేస్తూ చేస్తూ జీవించాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు ఏది బోధించాడో అది చేశాడు. ఇదిగో మీరు ఇట్లా ఇట్లా మీరు ఇట్లా జీవిస్తే సాతాను నుంచి విడిపించబడతారు. మీరు ఇట్లా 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 జీవిస్తే దరిద్రం నుంచి విడిపించబడతారు. మీరు ఇట్లా ఇట్లా జీవిస్తే సాతాను చేతుల నుంచి మీరు రక్షించబడతారు. మీరు ఇట్లా ఇట్లా జీవిస్తే మీరు ఇట్లా ఇట్లా అని ఆయన కొన్ని చెప్పాడు. ఏం చెప్పాడు? ఈ చెంప కొడితే ఈ చెంప చూపించాలి, ఈ చెంప కొడితే ఈ చెంప చూపిస్తే మనకేం ఉపయోగం? ఎవరన్నా కొట్టారనుకో, ఈ చెంప చూపిస్తే ఏమైందంటే ఆ వ్యక్తి మళ్ళీ నిన్ను కొడతాకి అధికారం ఉండదు ఇక. హల్లెలూయా. అర్థమైందా? ఒక వ్యక్తి నీ మీద కోపంతోనో ద్వేషంతోనో అసూయతోనో నిన్ను గట్టిగా చెంపకేసి కొడితే నువ్వు తిప్పి కొట్టామంటే వాడికి అధికారం వచ్చింది నీ మీద.
వాడు మళ్ళీ ఇంకోసారి కొడతా నువ్వు అవకాశం ఇచ్చినట్టు అయిద్ది. ఆ దేవుడు చెప్పినట్టు నువ్వు చేయగలిగితే నువ్వు సాతాను నుంచి విడిపించబడతావు. గట్టిగా చెప్పలు కొడదాం. నువ్వు దరిద్రం నుంచి విడిపించబడతావు, నువ్వు రోగం నుంచి విడిపించబడతావు, నీ చుట్టూ ఆవరించిన సాతాను యొక్క శక్తి నుంచి నువ్వు విడిపించబడతావు. నిన్ను సాతాను ఎట్ట బంధించాడు, నిన్ను ఎట్ట దరిద్రుడిగా మార్చాడు, నిన్ను ఎట్ట బానిసగా మార్చాడంటే, వాడు నిన్ను ఈ చెంప కొట్టగానే వాడు ఏం చేశాడంటే ఇంకో చెంప నే కొట్టమని చెప్పాడు. వాడు అట్ట బోధించాడు మనల్ని, దెబ్బకు దెబ్బ తీయమన్నాడు, పగ తీర్చుకోమన్నాడు. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడంటే కొత్త నిబంధన తీసుకురావడానికి వచ్చాడు ఆయన. అసలు పాత నిబంధన ఇచ్చింది ఆయనే. ఆ పాత నిబంధన అడ్డం పెట్టుకొని సాతాను జనాల్ని వశపరుచుకొని దరిద్రులుగా, శాపగ్రస్తులుగా, దుర్మార్గులుగా, వ్యభిచారులుగా, పాపులుగా, నాశన పాత్రులుగా, నరక పాత్రులుగా మారుస్తుండగా దేవుడు వచ్చి ఆ పాత నిబంధనని కొట్టివేసి, ఆ పాత నిబంధనని మొత్తం బ్రేక్ చేసేసి, తెర పైనుంచి కిందకి చీల్చి పడేసి కొత్త నిబంధన తీసుకొని వచ్చాడు. గట్టిగా చెప్పలు కొడదాం. ఆ కొత్త నిబంధన తేటం కోసం ఆయన వచ్చాడు. ఆ విగ్రహారాధన చేయటం వల్ల మీ మనసు మారట్లేదు, అది నేను కొట్టేసేసాను. మీరేం చేయాలంటే మీ యొక్క పాప నిమిత్తము మీ హృదయము చించుకోవాలి. హల్లెలూయా. మీరు రక్తం కార్చడం కాదు, మీరు చేసిన పాపాల నిమిత్తము మీరు ఏదో కానుకలు ఇవ్వటం కాదు. మీరు బాగా గమనించండి, కొంతమంది ఏం చేస్తారు, హిందూసు దేవుడికి పైనుంచి కింద మొత్తం బంగారం సమర్పిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎంటికలు అర్పించేస్తారు. కొంతమంది దాన ధర్మాలు, అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఎందుకు చెప్పండి? ఎందుకంటే చేస్తారంటే వాళ్ళు చేసిన పాపము దేవుడు కొట్టేయాలని. హల్లెలూయా. అర్థమైందా? ఎంతోమందిని ముంచి సంపాదిస్తారు డబ్బులు, ఆ పాపం ఏడ అంటుకునిద్దని చెప్పేసి ఆ పాపం పోవాలని దేవుడికి నెత్తి మీద కిరీటం ఒకటి తయారు చేస్తారు. అందరికి దాన ధర్మాలు చేస్తారు. హల్లెలూయా. ఇది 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 ఎక్కడ అంటే ఇది పాత నిబంధనలో ఉంది. ఇదంతా కొత్త నిబంధనలోకి ఇది వచ్చినాక ఆయన అన్నాడు, ఆయన భూమి మీదకి వచ్చేసి కొత్త నిబంధన ఒకటి తయారు చేశాడు. అదేంటంటే నీ పాపాల నిమిత్తము నువ్వేం చేయాలంటే నన్ను నమ్మాలి, నన్ను నమ్మి నా రక్తాన్ని నువ్వు స్వీకరించాలి, నా ఆత్మను నువ్వు స్వీకరించాలి. అప్పుడు ఏమైందంటే నీ తరపున నేను అన్ని భరిస్తా. హల్లెలూయా. మీరు నా మాటిని మీరు కీడుకు ప్రతి కీడు చేయకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు గమనించుకున్నట్లయితే కొత్త నిబంధనలో శత్రువుల్ని ప్రేమించాలన్నాడు ఆయన, కీడు చేసే వాళ్ళకి మేలు చేయాలన్నాడు, ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమన్నాడు, పగ పెట్టుకోవద్దా అన్నాడు, అందరిని క్షమించమన్నాడు, అందరిని దీవించమన్నాడు, అందరిని ఆశీర్వదించమన్నాడు, అందరితో సమాధానంగా ప్రేమగా అందరితో గౌరవంగా ఉండమన్నాడు.
నీ శత్రువు పడి నాశనం అయిపోతుంటే వాడికి అట్నే కావాలని పగతో కక్షతో నువ్వు సంతోషపడొద్దు, కానీ ఆ వ్యక్తికి సహాయం చేయమన్నాడు. ఇది కొత్త నిబంధన. హల్లెలూయా. ఎందుకంటే చెప్పాడంటే, నువ్వు పేదరికం నుంచి బయటపడాలంటే, నువ్వు సాతాను చేతుల నుంచి బయటపడాలంటే, సాతాను యొక్క అధికారం నుంచి నువ్వు పూర్తిగా బయటికి రావాలంటే నువ్వు దేవుని యొక్క కొత్త ఆజ్ఞల్ని పాటించాలి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతున్నాయి నా మాటలు? నీ నరనరాల్లో నీ తాత ముత్తాత నీకు నేర్పించింది ఏంటంటే దెబ్బకి దెబ్బ తీయాలరా నువ్వు. హల్లెలూయా. నువ్వు వదిలిపెట్టకూడదు శత్రువుని. వాడు వదిలిపెడితే ఎప్పటికీ నీ ప్రాణం తీస్తాడు వాడు. శత్రువు చేసి ఉండకూడదురా, వాళ్ళని చంపేయండి రా మీరు అని మన పితరులు మొత్తం నేర్చుకొని వచ్చారు. నీ కాడకొచ్చి అంటున్నాడు, నా కుమారుడా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే, నువ్వు ఐశ్వర్యంతో ఉండాలంటే, నువ్వు క్షేమంగా ఉండాలంటే, నువ్వు నాలుగు దిక్కులు వర్ధిల్లాలంటే, నువ్వు ఘనత ఖ్యాతి ఉన్నతమైన స్థానంలో సాధించాలంటే, ఇదిగో నేను నీ కోసం వచ్చాను, నీకోసం నా ప్రాణం పెడుతున్నా, నా రక్తం దారపోస్తున్నా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి. హల్లెలూయా. ఇదిగో నా ఆజ్ఞలని ఆయన ఈ భూమి మీదకి వచ్చి కొత్త నిబంధన తయారు చేశాడు. హల్లెలూయా. ఇప్పుడు జాగ్రత్త వినండి, ఇంకా లోతుకి తీసుకెళ్తున్నాడు దేవుడు. ఈ యొక్క ఆజ్ఞలు జాగ్రత్తగా వినండి. ఈ ఆజ్ఞలు ఆయన 3.5 సంవత్సరాలు బోధించాడు. బోధించిన తర్వాత ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఆయన ఏది బోధించాడో అదే ఆయన చేశాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈ చెంప కొట్టమన్నాడు, ఈ చెంప చూపించమన్నాడు. అట్ట ఆయన కొడుతున్నప్పుడు నిజంగా ఆయన చెంప చూపించాడు. తన శత్రువుని, నీ శత్రువుని క్షమించమన్నాడు. నిజంగా తన జీవితంలో ఒక భయంకరమైన సమస్య వచ్చినప్పుడు, ఆయన సిలువలో చిత్రవధ చేస్తున్నప్పుడు, ఆయన మీద నిందలే చంపుతున్నప్పుడు వాళ్ళని క్షమించాడు, వాళ్ళని దీవించాడు. తండ్రి వీళ్ళు ఏం చేస్తారు తెలియదని వాళ్ళని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఆయన భూమి మీదకి వచ్చి కొత్త నిబంధన, ఆ సాతాను చేతుల నుంచి ఎట్ట విడిపించబడాలో, సాతాను చేతుల నుంచి మనం ఎట్ట తప్పించబడాలో ఆయన బోధించి చెప్పి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పుట్టాడు దేవుడు ఈ భూమి మీదకి? నిన్ను నన్ను కొత్త దారిలో నూతన నిబంధనలోకి నడిపించి సాతాను చేతుల నుంచి నిన్ను విడిపించడం కోసము ఈ భూమి మీదకి యేసుక్రీస్తు పుట్టాడు. ఎవరైతే ఆ యేసుక్రీస్తుని అర్థం చేసుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తుకి వారి జీవితాన్ని సమర్పిస్తారో, ఎవరైతే ఆ యేసుక్రీస్తు యొక్క జీవిత మార్గములోకి వస్తారో, వాళ్ళ మార్గం వదిలిపెట్టి, వాళ్ళ ఆచారం వదిలిపెట్టి, వాళ్ళ కులము మతము ఆ యొక్క సిద్ధాంతం వదిలిపెట్టి ఎవరైతే యేసుక్రీస్తు బోధించిన ఆ బోధలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు సాతాను చేతుల నుంచి విడిపించబడతారు 100%.
హల్లెలూయా. నువ్వు పూర్తిగా విడిపించబడతావు. నిన్ను ఈ లోకంలో ఏ శాపం ఏం చేయలేదు, ఏ తెగులు ఏం చేయలేదు, ఈ లోకమంతా ఒకటైనా నిన్ను మాత్రం నాశనం చేయలేదు. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క మార్గములో వచ్చేసావు, ఆయన చెప్పిన మాటలను వింటున్నావు. ఈరోజు సాతాను ఎందుకు నిన్ను పట్టుకొని పీడిస్తుంది? ఎందుకు సాతాను నిన్ను బంధిస్తుంది? ఎందుకు పాపం నిన్ను బంధిస్తుంది? ఎందుకు నీ రోగం బంధిస్తుందంటే నీ ఆచారం, నీ పగ, నీ కక్ష. అందుకనే ఆ శాపం కంటిన్యూ నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈరోజు దేవుడు నమ్ముకున్నా అని చెప్పుకున్నా నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ను అనుభవించాలంటే, నిజమైన క్రిస్మస్ అంటే ఏంటిదంటే ఏ రోగం లేకుండా, ఏ శాపం లేకుండా, ఏ చీకటి లేకుండా, ఏ కీడు లేకుండా క్షేమంగా బతకటమే నిజమైన క్రిస్మస్. గట్టి చెప్పలు కొడదాం. నిజంగా రోజును అట్లా అనుభవించాలి. పొద్దున్న లేచిన కానీ సాయంత్రం దాకా నీకు ఏ రోగం అంటకూడదు, ఏ టెన్షన్ ఉండకూడదు, ఏ ప్రెషర్ ఉండకుండా ప్రశాంతంగా ఉండగలగటం. ఇది ఎట్ట సాధ్యమైంది? ఎట్ట సాధ్యమైందంటే నువ్వు దేవుడి యొక్క మాటలు వింటే చాలు. ఆ మాటలు విని, ఈ మాటలు విని నీ జీవితాన్ని మార్చుకుంటే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరు చెప్పేది బాగానే ఉంది పాస్టర్ గారు, మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఇటు మేము పాటించలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు అంటారు. హల్లెలూయా. అర్థమవుతుందా? చెప్పటం బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పటం బాగానే ఉంది, మీరు వినటం బాగానే ఉంది, చేసే దగ్గరే సమస్య మనకి. ఇప్పుడు ఏది బోధిస్తున్నామో నేను, నువ్వు ఏది వింటున్నావో దాని ప్రకారం నువ్వు చెయ్యాలి కదా. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు క్రిస్మస్ చేసుకుంటున్నారు. రాత్రి నేను చూసే క్రిస్మస్ అని చెప్పి ఫుల్ తాగి తిరుగుతున్నారు వాళ్ళు. అదేమంటే క్రీస్తు పుట్టాడండి బాబు అంటున్నారు. అంటే వాళ్ళు పాపాన్ని జయించలేకపోతున్నారు, మరి క్రిస్మస్ ఎందుకు ఇంకా? నువ్వు నీ పాపాన్ని జయించలేకపోతున్నావు, నీలో ఉన్న కుళ్ళును జయించలేకపోతున్నావు, నీలో ఉన్న ఆ ద్వేషాన్ని జయించలేకపోతున్నావు, నీలో ఉన్న అనుమానాన్ని జయించలేకపోతున్నావు, నీలో ఉన్న దరిద్రాన్ని, నీలో ఉన్న చీకటిని జయించలేని నీవు ఎట్ట క్రిస్మస్ అని చేసుకోగలుగుతున్నావు? భ్రమపడుతున్నావు నువ్వు. నిజమైన క్రిస్మస్ అంటే పూర్తిగా దీని నుంచి విమోచించబడటమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు ఈ లోకానికి వచ్చి ఒక దారి చూపించి వెళ్ళిపోయాడు, ఒక మార్గం చూపించి వెళ్ళిపోయాడు. అందుకని మీరు ఏం చేయాలంటే ఆ 4 సువార్తలు రోజు చదవాలి ఇంట్లో కూర్చొని. లేకపోతే దైవజనులు వాక్యం బోధిస్తుంటే అది వినాలి. వింటూ చదువుతూ వింటూ ధ్యానిస్తూ ఉంటుంటే ఈ యొక్క ధర్మశాస్త్రం అంతా, ఈ యొక్క కొత్త ఆజ్ఞలన్నీ కూడా మన యొక్క హృదయంలోకి వస్తాయి. మనము వాటి ప్రకారంగా జీవించడానికి సిద్ధపడుతుండగా ఆటోమేటిక్గా మనము నిజమైన విమోచన, నిజమైన ఆనందం, నిజమైన క్షేమం, నిజమైన జీవితం ఈ భూమి మీద మనం జీవించి తీరుతాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ భూమి మీదకి? నిన్ను నన్ను సాతాను చేతుల నుంచి విడిపించటానికి, నీకు నాకు ఒక కొత్త నిబంధన, కొత్త మార్గం ఏర్పాటు చేయడానికి వచ్చాడు. దీంట్లోకి నువ్వు రావాలంటే, దీంట్లో నువ్వు సంచరించాలంటే, ఈ మార్గంలో నువ్వు జీవించాలంటే నువ్వు నమ్మి బాప్తిజం పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పి నేను క్లోజ్ చేసేస్తా. చాలామంది నమ్ముతారు, బాప్తీసాలు తీసుకుంటారు, ప్రభు బలలో చేతులు వేస్తూ ఉంటారు, బైబిల్ చదువుకుంటూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఇంకా అన్నీ బాగానే ఉంటారు. కానీ వారి మీద చేతబడి శక్తులు, వారి మీద పాపము ఏళ్తా ఉండిద్ది, రోగాలు ఏళ్తా ఉంటాయి, దరిద్రం ఏళ్తా, ఎంత కష్టపడినా చేతికి మిగలదు. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే, నిజంగా నువ్వు రక్షించబడి ఉంటే, జాగ్రత్త వినాలి నా మాట, నువ్వు పావలా కష్టపడితే నీకు 10 రూపాయలు వస్తాయి. మరి ఏది డబ్బులు అని నిజంగా నువ్వు రక్షించబడ్డదానవైతే, నువ్వు నిజంగా రక్షించబడితే అసలు ఇంట్లో ఏ రోగం రాదు నీకు, అసలు రోగం నిన్ను ముట్టుకోదు. నువ్వు వెళ్ళి పావలా కష్టపడతావు, చేతికి రూపాయి వచ్చింది, ఆడికెళ్తే ఆడ పట్టిందల్లా బంగారం అయితే నీకు సక్సెస్ ఉంటుంది లైఫ్లో. సమస్యలు రావని చెప్పట్లా, వస్తాయి, నిందలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ నువ్వు దాంట్లో పడి నాశనం కావు, ఖచ్చితంగా నువ్వు లెగుస్తావు. హల్లెలూయా. నీ చుట్టూరు సాతాను బిగబట్టినా చిన్నగా నువ్వు పైకి లెగుస్తావు. ఎప్పుడు? నువ్వు రక్షించబడి ఉంటే. ఇప్పుడు ఎంతమంది రక్షించబడ్డ చేతులు పైకి ఎత్తండి. ఇప్పుడు అందరం రాత్రి అంతా క్రిస్మస్ చేసుకున్నాం, ఇప్పుడు కూడా క్రిస్మసే. ఏం క్రిస్మస్ అంటే యేసు పుట్టాడు, మమ్మల్ని రక్షించాడు, యేసుక్రీస్తు రక్షించాడు మమ్మల్ని అని ఈ రోజంతా కేకలు నేను చూస్తా ఉన్నా. మా ఊర్లో మా సైడ్ ఎక్కువ, ఇక్కడ తక్కువ. మా సైడ్ క్రిస్మస్ జనవరి 1 నుంచి మొదలు పెడతారు. మేరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్, యేసు రక్షించాడు, యేసుకి జిందాబాద్, యేసుకి జై అని కేకలేస్తా ఉంటారు మా సైడ్. కానీ ప్రాక్టికల్గా వచ్చేలేక నేను యేసుక్రీస్తు రక్షించాడా? నిజంగా నువ్వు రక్షించబడ్డావా? ఎందుకు రక్షించబడలేకపోతే? నమ్మావు కదా, మరి బాప్తిజం కూడా తీసుకున్నావు కదా, ఎందుకు నువ్వు రోగం నుంచి, శాపం నుంచి, పాపం నుంచి రక్షించబడలేకపోతున్నావు? ఈరోజు ఏది నీది? నిజంగా మనం రక్షించబడితే ఈ లోకంలో అన్ని విషయాల్లో మనం అభివృద్ధి అవుతూ ఉంటాం. ఒకేసారి అవ్వము అనుకోండి, చిన్నగా లెగుస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు రక్షించబడితే ఆ ఎక్స్పీరియన్స్ నీకు ఉండిద్ది. రోగం నీపై ఏలుబడి చేయదు, పాపం కూడా ఏలుబడి చేయదు, చీకటి శక్తులు కూడా ఏలుబడి చెయ్యవు రక్షించబడితే. మరి ఏది రక్షణ? నేను రక్షించాడని ఈరోజు క్రిస్మస్ చేసుకుంటున్నావు. యేసుక్రీస్తు నా కోసం పుట్టాడు, రక్షించాడు, పాపినే నన్ను రక్షించాడని నువ్వు ఆనందపడుతున్నావు. మరి రక్షించబడిన అనుభవం ఏది నీకు? ఎందుకు రావట్లేదు ఆ అనుభవం నీకు? ఎందుకు నీ జీవితంలో అభివృద్ధి రావట్లేదు?
నువ్వు కష్టపడితే సమృద్ధి ఉండిద్ది నీకు. హల్లెలూయా. నమ్మితే చాలు, దేవుడు అన్నీ చేస్తాడు. ఎందుకంటే నువ్వు రక్షించబడ్డావు కదా, నువ్వు దేవుడి బిడ్డవైపోయావు కదా, పరలోక వారసురాలి వారసుడు అయిపోయావు కదా. మరి నీకెందుకు దరిద్రం, నీకెందుకు పేదరికం, నీకెందుకు సాతాను యొక్క కాడి, నీకెందుకు అన్ని రోగము, ఎందుకు నీ జీవితంలో పోరాటం అంటే, రక్షించబడిన నీకెందుకు అంటే నీ జీవితంలో ఆ రక్షణ టేస్ట్ నీకు అర్థం కాదు. ఇట్లా బోధించడం కాదు, వినటం కూడా కాదు. చెప్పే నేనైనా సరే, ఇనే నువ్వైనా సరే దాన్ని రుచి చూడాలి. గట్టిగా చెప్పలు కొడదాం, హల్లెలూయా. దాన్ని అనుభవించాలి. రక్షణ నువ్వు పొందుకున్నావు, దాని టేస్ట్ నీకు అర్థం కావట్లా. దాన్ని పిండుకొని, ఆ రక్షణలో ఉన్న సారాంశం పిండుకొని నువ్వు బలవంతుడు కావాలి, నువ్వు ఐశ్వర్యవంతుడు కావాలి, ఈ లోకంలో నువ్వు తలగా మారాలి. ఏది మరిది? ప్రతి సంవత్సరం క్రిస్మస్ చేసుకుంటున్నావు, ప్రతి సంవత్సరం హ్యాపీ క్రిస్మస్ అంటున్నావు, ప్రతి సంవత్సరం ఏదో చేస్తున్నావు, సంవత్సరాలు దాటిపోతున్నాయి. కానీ వ్యక్తిగత జీవితంలో ఆ రక్షణలో ఉన్న సారాంశం అది పిండుకొని నువ్వు బలం పుంజుకునే స్థాయికి నువ్వు రావాలంటే ఏ రక్షణ కార్యంలో జరిగిందో ఆ రక్షణ కార్యాన్ని నెరవేర్చే దేవుని శక్తి నీలో ఉండాలి. గట్టిగా చెప్పలు కొడతాం, హల్లెలూయా. మొదటి పాయింట్ చెప్తున్నా, దేవుడు ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను పాపం నుంచి విమోచించడం కోసం వచ్చాడు. తన రక్తం దారపోసి నీ పాపం నా పాపం విమోచించటకు వచ్చాడు. రెండవదిగా మనకు ఒక కొత్త దారి చూపించి మనల్ని విడిపించటకు వచ్చాడు. మూడవదిగా జాగ్రత్తగా నండి ఇక, మూడవదిగా దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, అసలు దేవుడు మనిషిగా ఎందుకు మారాడంటే, దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చి మనిషిగా మారి ప్రాణం పెట్టాడంటే, ఆ దేవుడే నీలో నాలో నివసించి నిన్ను నన్ను తన వలె చెప్పకూడదా? ఎందుకు వచ్చాడు దేవుడు? నిన్ను తనలాగా మార్చటానికి వచ్చాడు. నువ్వు ఒక దేవుడు కావాలి భూమి మీద. భూమి మీద నువ్వు దేవుడిలాగా మారాలి. ఎందుకంటే నువ్వు తన స్వరూపం, నువ్వు తన పోలిక. ఈ భూమిని నువ్వు వేలాలి. ఈ భూమి మీద ఉన్న సాతాన్ని నీ పాదాల కింద తొక్కిపెట్టి నిలబడాలి. ఈ లోకంలో సంచరించి ఏ శాపము, ఏ చీకటి నిన్ను బంధించకూడదు, నువ్వు దాన్ని బంధించాలి. దేవుళ్ళలాగా నువ్వు ఉండాలి ఈ భూమి మీద. అందుకోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందుకోసం ఆయన ఈ లోకానికి నీ కోసం నా కోసం పుట్టాడు. అందుకోసమే దేవుడు నీ రూపం నా రూపం ధరించి భూమి మీదకి వచ్చాడు. 3.5 సంవత్సరాలు జీవించాడు, జీవించి బోధించాడు. ఇదిగో నాకులాగా మీరు ఉండాలంటే, నాకులాగా మీరు కూడా భూమి మీద ఈ భూమిని ఏలాలంటే, సాతాన్ని పాదాల కింద తొక్కిపెట్టి కావాలంటే ఇదిగో మీరు ఇట్లా చేయండి, ఇదిగో ఇట్లా ఇట్లా ప్రవర్తించిండని ఆయన చెప్పి చేసి వెళ్ళిపోయాడు.
ఎవరైతే ఆయన చెప్పినట్టు వింటారో, ఎవరైతే చెప్పింది అర్థం చేసుకుంటారో, ఆ కొత్త ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు కూడా యేసు క్రీస్తులాగా ఈ భూమి మీద జీవిస్తారు. గట్టి చెప్పలు కూడా. నిన్ను చూస్తే అర్థమైపోయింది యేసు క్రీస్తు ఆ వ్యక్తిలో ఉన్నాడు రా బాబు అని. నిన్ను చూస్తే అర్థమైంది నీ లైన్లో మొత్తానికి నిజంగా దేవుడు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, అందుకనే వాళ్ళకి దరిద్రం లేదురా బాబు. హల్లెలూయా. అసలు వాళ్ళేం భలే ఆరోగ్యంగా ఉంటున్నారు వాళ్ళు, అసలు హాస్పిటల్ పోయినట్టే లేదు వాళ్ళు. కొంతమంది ఉంటారండి దేవుడు నమ్ముకున్నా అంటారు, ఎప్పుడు చూసినా హాస్పిటల్ వాళ్ళే ఉంటారు. హల్లెలూయా. ఏది మరి రక్షణ? మరి ఎందుకు పుట్టాడు నీకోసం యేసయ్య? అంత భ్రమేనా? నిజంగా యేసుక్రీస్తు నీ లైఫ్లో పుడితే, పుట్టి నీలో ఉంటుంటే అసలు రోగం నిన్ను ముట్టుకోకూడదు కదా, చేతబడి శక్తులు నిన్ను ముట్టుకోకూడదు కదా, దెయ్యాలు నీపై రాకూడదు. అసలు దెయ్యాలను చూస్తే భయపడాలి. హల్లెలూయా. నీలో దేవుడు ఉన్నాడు కదా, ఉన్నాడా? పుట్టాడా? ఎంతమంది నమ్ముతారు దేవుడు నీలో నివసిస్తున్నాడని? ఆయన చనిపోయి లేచి పరలోకం వెళ్ళిపోయాడు. ఎవరైతే నమ్ముతారో వారి గుండెల్లో ఆయన ఉదయిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు నీలో ఉన్నాడు ఆయన. అందుకే నువ్వు క్రిస్మస్ చేసుకుంటున్నావు. నేనేమంటే నువ్వు చూస్తున్నావు ఆ దేవుణ్ణి, ఆ దేవుణ్ణి కనబడుతున్నాడు, ఆ దేవుడి మాటలు వినపడుతున్నాయి, ఆ దేవుడి మాటలను పాటించడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఆ దేవుడి శక్తి రుచి చూడట్లా. దేవుడి గురించి నీకు అన్నీ తెలుసు, కానీ ఆ దేవుడి యొక్క శక్తి నీలో రుచి చూడలేకపోతున్నావు. ఈరోజు జాగ్రత్తగా విను. క్రిస్మస్ ఎందుకంటే, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడంటే తనలాగా నిన్ను మార్చడం కోసం. తనలాగా నిన్ను మార్చాలని ఈ భూమి మీదకి వచ్చి నీకు దారి చూపించి, తర్వాత నువ్వు నమ్మితే నీలోకి వచ్చి నీలో నివసించి నిన్ను కూడా తనలాగా మారుస్తాడు. బా, అది నిజమైన క్రిస్మస్ అని. అచ్చ నువ్వు దేవుళ్ళలాగా అయిపోతావు. నేను చూస్తుంటే ఎదుటి అరే నిజంగా ఆయన దేవుడు ఉన్నాడు రా బాబు, ఆయన మాట వేరుగా ఉంది, ఆయన ప్రవర్తన వేరుగా ఉంది, అసలు ఏంది ఆయనకి, అసలు ఆయనకి అందరిలా లేడింది ఆయన, ఆయనలో కోపం లేదు, కక్ష లేదు, ద్వేషం లేదు, ఈయన ఇట్ట క్షమిస్తున్నాడు ఏందిరా బాబు, హల్లెలూయా, ఇంత ఎంత ప్రేమిస్తున్నాడు ఏంది ఈయన, ఇంత గౌరవిస్తున్నాడు నన్ను అని ఎదుటి వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. ఇది నీ యాక్టింగ్ కాదు, ఇది నీలో దేవుడు వస్తే, దేవుడి శక్తి నీలోకి వస్తే నీ క్యారెక్టర్ మారిపోయిద్ది, నీ మైండ్ సెట్ మారిపోయిద్ది, పాత సిద్ధాంతం మారిపోయిద్ది, పాత అలవాట్లు, పాత ఫీలింగ్స్ మారిపోతాయి. కక్ష కక్ష, దెబ్బకు దెబ్బ, పగబట్టి లక్షణాలన్నీ నీలో వెళ్ళిపోయి నువ్వు అచ్చం దేవుళ్ళలాగా మారిపోతావు. శత్రువు వచ్చి నుంచున్నా సరే దీవించి పంపిస్తావు. హల్లెలూయా. గొంతు కోయటానికి వచ్చినా సరే ఆయన ప్రాణం నువ్వు కాపాడుతావు.
నిజంగా దేవుడు నీలో ఉంటే, ఆయన నీలో పనిచేస్తే, ఆయన సారాంశం, ఆయన యొక్క శక్తి నీలో యాక్టివేట్ అయితే నువ్వు అచ్చం దేవుళ్ళ మారిపోతావు. దేవుడు గుణాలు నీలో కనబడతాయి. ఎదుటి వాళ్ళని క్షమించటం, ఎదుటి వాళ్ళని ప్రేమించటం, ఎదుటి వాళ్ళతో గౌరవంగా ఉండటం, ఎదుటి వాళ్ళతో కమ్యూనికేషన్, శత్రుత్వం లేకుండా చేసుకోవటం. హల్లెలూయా. దెబ్బకి దెబ్బ తీయకపోవటం, ప్రాణానికి ప్రాణం తీయకపోవటం. హల్లెలూయా. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఈ లోకానికి వచ్చా, మీకోసం పుట్టా, మీరు నన్ను నమ్మితే నా శక్తి మీకు ఇస్తా, నేను మీలోకి వచ్చి నా శక్తి మీకు ఇస్తా, మిమ్మల్ని నాకులాగా మార్చేస్తా, నాకులాగా మీరు మారుతారు. హల్లెలూయా. అచ్చం నాకులాగా మారుతారు. అచ్చం నిన్ను చూస్తే నన్ను చూసినట్టే ఉండేది ఎదుటి వాళ్ళకి. అట్టా నేను మారుస్తా నిన్ను. అప్పుడు నీ జీవితంలో క్రిస్మస్ 25వ రోజే కాదు, డిసెంబర్ 25 ప్రతిరోజు క్రిస్మస్ అయిపోద్ది నీకు. హల్లెలూయా. రోజు పండగే నీకు. ఇక ఎంత థ్రిల్లింగ్ ఉంది తెలుసా లైఫ్. ఎంతమందికి కావాలి నిజమైన క్రిస్మస్?